అందరికీ నమస్కారం అండి. రేపటి నుంచి వారాహి మాత నవరాత్రుల సందర్భంగా ఈ వారాహి అమ్మవారి మహత్యము, విశిష్టత తెలుసుకుందాము. మన పురాణాల ప్రకారం శక్తికి ఉన్న ఏడు రూపాలే సప్తమాతృకాలు. వీరే బ్రహ్మ, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి. కొన్ని నమ్మకాల ప్రకారం ఎనిమిదో మాతృకగా నారసింహని, మరికొన్ని సాంప్రదాయాల్లో తొమ్మిదవ మాతృకగా వినాయకుణ్ణి ఆరాధించడం జరుగుతుంది. దుష్ట శిక్షణ కోసమే భక్తులను కాంచేందుకు ఈ సప్త మాతృకలు సిద్ధంగా ఉంటారు. పూర్వం హిరణ్యాక్షుడనే రాక్షసుని సంహరించి భూలోకాన్ని ఉద్ధరించిన విష్ణువు అవతారమే వరాహమూర్తి. ఈ వరాహమూర్తికి ఉన్న స్త్రీ తత్వమే వారాహి అంటారు. దేవి భాగవతం, మార్కండేయ పురాణం, వరాహ పురాణం వంటి పురాణాలలో వరాహ పురాణం వంటి పురాణాలలో ఆమె ప్రసక్తి కనిపిస్తుంది. ఆయా పురాణాలలో అంధకాసురుడు, రక్తబీజుడు, శుంభ నిశుంభులు వంటి రాక్షసులను సంహరించడంలో ఈ తల్లి యొక్క పాత్ర సుస్పష్టంగా కనిపిస్తుంది. వారాహి రూపం ఇంచుమించు వరాహమూర్తిని పోలి ఉంటుంది. ఆమె శరీర ఛాయను నల్లని మేఘ వర్ణంలో ఉన్నట్లు పేర్కొంటారు. సాధారణంగా ఈ తల్లి వరాహ ముఖంతో ఎనిమిది చేతులతో కనిపిస్తుంది. అభయ వరద హస్తాలతో శంఖము, పాసము, హలము వంటి ఆయుధాలతో దర్శనమిస్తుంది. గుర్రము, సింహము, పాము, దున్నపోతు వంటి వివిధ వాహనాల మీద ఈ తల్లి సంచరిస్తూ ఉంటుంది. తాంత్రికులకు ఇష్టమైన దేవత వారాహి మాత. అందుకే ఆమెను రాత్రి వేళల్లో పూజిస్తారు. వారాహి మాత ముఖ్య దేవతగా ప్రతిష్ఠించిన కొన్ని ఆలయాల్లో దర్శనం సైతం రాత్రి వేళల్లో లేదా తెల్లవారుజామున మాత్రమే ఉంటుంది. దేశంలోని వివిధ ప్రాంతాల్లో ఆమె ఆలయాలు ఉన్నప్పటికీ చౌరాసి అంటే ఒడిశా, వారణాసి, మైలాపూర్లో ఉన్న ఆమె ఆలయాలకు ప్రాధాన్యత ఎక్కువగా ఉంటారు. లలితాదేవికి సైన్యాధిపతిగా వారాహి దేవిని వర్ణిస్తారు. అందుకే ఆమె ప్రస్తావన లలితా సహస్రనామంలో కూడా కనిపిస్తుంది. ఈ లలితాదేవి తరపున పోరాడేందుకే కాదు, భక్తులకు అండగా ఉండేందుకు కూడా ఒక గొప్ప యోధిరాలుగా నిలుస్తుంది వారాహి మాత. ఆమెను ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయని, శత్రు భయం ఉండదని, జ్ఞానం సిద్ధిస్తుందని, కుండలిని శక్తి జాగృతమవుతుందని తరతరాలుగా నిలిచి ఉన్న ఆ నమ్మకం. varahi devi పేరు ఉన్న మూలమంత్రాలను, అష్టోత్తరాలను పఠిస్తే సకల జయాలు సిద్ధిస్తాయని ప్రగాఢ విశ్వాసం. కనుక వీలైన వారికి ఈ varahi navaratri ప్రారంభం కనుక ఈ తొమ్మిది రోజులు పూజ చేసుకొని ఆ తల్లి యొక్క కృప అందరి మీద కలగాలని కోరుకుందాము. ఓం శ్రీ మాత్రే నమః.